అమెరికా రాజ్యాంగంలోని 25వ సవరణ ప్రకారం, సెక్షన్ 1 ప్రకారము, ఒకవేళ ప్రెసిడెంట్ చనిపోయినా, రాజీనామా చేసినా ఆ ప్లేస్లో వైస్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇది అమెరికన్ కాన్స్టిట్యూషన్ చెప్తుంది. అదే అమెరికన్ కాన్స్టిట్యూషన్లో ప్రెసిడెంట్గా గెలవటానికి, ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేయటానికి కూడా కొన్ని వారాల గ్యాప్ ఇచ్చారు. నవంబర్ 1 ట్యూస్డే రోజు ఎన్నికలు జరిగితే జనవరి 20న అమెరికా అధ్యక్షుడు ప్రమాణ స్వీకారం చేస్తాడు. సో ఈ గ్యాప్ ఇవ్వటానికి కారణం ఏంటంటే కొత్త అడ్మినిస్ట్రేషన్ రూపుదిద్దుకోవటానికి, పాత అడ్మినిస్ట్రేషన్ నుంచి కొత్త అడ్మినిస్ట్రేషన్కు స్మూత్ ట్రాన్స్ఫర్ కావటానికి ఈ ప్రక్రియ పెడతారు. ఈ లోపల కొత్తగా ఎలక్ట్ అయిన అతను పాలసీస్ తయారు చేసుకుంటాడు. ఇప్పుడు ఎగ్జిస్టింగ్ అడ్మినిస్ట్రేషన్ అతనికి బ్రీఫింగ్ ఇస్తూ ఉంటుంది. ఈ ట్రాన్సిషన్ కొరకు ఆ నిబంధన పెట్టారు. సో అందువల్ల ప్రెసిడెంట్ ఇవాళ బైడెన్ కనుక రాజీనామా చేస్తే జనవరి 20th వరకు ఖచ్చితంగా అమెరికాకు అధ్యక్షుడు ఉండాలి. ఇప్పుడు ట్రంప్ గెలిచినా అమెరికా ప్రెసిడెంట్గా జనవరి 20 వరకు బైడెనే ఉంటాడు. సో అందుకు బైడెన్ కనుక తప్పుకుంటే కమలా హ్యారిస్ ఆటోమేటిక్గా ప్రెసిడెంట్ అవుతారు. ప్రెసిడెంట్ కావడం అనేది ఇది ఏ టెక్నికల్ ప్రాసెస్, అందువల్ల సాధ్యమవుతుంది. అయితే అది పొలిటికల్గా కరెక్టా, ఎథికల్గా కరెక్టా అనే దానిపైన భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఒక వాదన ఏంటంటే అమెరికా చరిత్రలో ఇంతవరకు ఒక్క ఉమెన్ ప్రెసిడెంట్ కూడా కాలేదు కనుక కనీసం ఇలాగైనా ఒక ఉమెన్ ప్రెసిడెంట్ అవుతారనేది ఒక వాదన. ఇలా కాకూడదు, లెజిటిమేట్గా ఎలక్ట్ కావాలని ఇంకో వాదన. సో అందులో జో బైడెన్ వల్లనే కమలా హ్యారిస్ ప్రెసిడెంట్ కాలేకపోయింది. బైడెన్ కనుక ముందుగానే పోటీ నుంచి విరమించుకుని ఉండుంటే కమలా హ్యారిస్ సమయం ఉండేది. ట్రంప్ కొమ్మ చాలా సమయం ఉంది క్యాంపెయిన్ చేయడానికి, కమలా హ్యారిస్ సమయం లేదు. దీనికి కారణం లాస్ట్ వరకు కూడా పోటీ నుంచి వైదొలగకుండా బైడెన్ ఉండడమే. అందువల్ల బైడెన్ ఈ తప్పు చేశాడు కనుక ఆయన వైదొలిగి కమలా హ్యారిస్కు ప్రెసిడెంట్ అయ్యే అవకాశం ఇవ్వాలి అన్నది ఒక వాదన. కానీ అదే సమయంలో ఎలక్షన్లో ఓడిపోయిన క్యాండిడేట్ని ప్రెసిడెంట్ చేశారన్న అపప్రద డెమోక్రటిక్ పార్టీకి చుట్టుకుంటుంది అన్న వాదన కూడా ఉంది. ఇలా ఇటు అటు కూడా భిన్నమైన వాదనలు ఉన్నాయి. ఇప్పుడు కమలా హ్యారిస్కున్న పరిస్థితి ఏంటంటే తన అపోనెంట్ అయిన ట్రంప్ ప్రమాణ స్వీకారానికి ఆమె నాయకత్వం వహించాల్సి ఉంటుంది. అమెరికన్ రూల్స్ ప్రకారం ఏంటంటే ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారానికి వైస్ ప్రెసిడెంటే నాయకత్వం వహిస్తారు. సో అందువల్ల ఇప్పుడు ఆమెకు ఆ పరిస్థితి నుంచి కనీసం బయటపడచ్చు. తనను ఓడించి నిన్న దాకా బిట్టర్ క్యాంపెయిన్ నడుపుకున్న వ్యక్తికి అధ్యక్ష పీఠాన్ని అధిరోహించే కార్యక్రమానికి తానే నాయకత్వం వహించాలి. సో ఈ ఎంబరాస్మెంట్ అయినా తప్పుతుంది కదా అని వాదన ఉంది. అందువల్ల టెక్నికల్గా పాసిబుల్, పొలిటికల్గా ఎథికల్గా క్వశ్చన్స్ అయితే ఉంటాయి.